Audio Jungle.
Hello నమస్తే, welcome back to Anitha News. నేను శిరీష.
కురిచేడులో పల్లె పల్లెకి టీడీపీ ప్రజాయాత్రలో భాగంగా మొఘల్ మస్తాన్ వలి అధ్యక్షతన సమావేశం నిర్వహించడం జరిగింది. మొఘల్ మస్తాన్ వలి మాట్లాడుతూ దర్శిలో జనసేన టీడీపీ విజయం ఖాయమన్నారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వైసీపీ తుక్కు తుక్కుగా ఓడించాలి అని గురునాథం అన్నారు. టీడీపీ ప్రకాశం మాజీ లీగల్ సెల్ అధ్యక్షుడు పరిటాల సురేష్ మాట్లాడుతూ వ్యవస్థలన్నీ సర్వనాశనం చేశారని, టీడీపీ గెలిస్తే వ్యవస్థలను దారిలో పెడతారని ప్రజలకి తెలిపారు. బడుగు బలహీన వర్గాల పార్టీ టీడీపీ అని, పేదల అభ్యున్నతి కోసం, అమరావతి నిర్మాణం కోసం టీడీపీని గెలిపించండి అని అన్నారు. ఐదు సంవత్సరాల నుండి రాజధాని లేకుండా ఈ వైసీపీ ప్రభుత్వం దుర్మార్గంగా వ్యవహరిస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో గంధం గురునాథం, దాదా సాహెబ్, కేశనపల్లి మోషే, యోగేశ్వరరావు, గూడూరి పురుషోత్తం, షైక్ డిస్పీ మొదలగు వారు పాల్గొన్నారు.
ప్రతి పల్లెకు టీడీపీ ప్రజాయాత్ర కార్యక్రమం భాగంగా ఈరోజు మనం కురిచేడు గ్రామానికి ఇక్కడికి ఇచ్చేస్తున్నాం. పెద్దలు గౌరవనీయులు మాజీ మండల అధ్యక్షులు మొగల్ మస్తాన్ గారికి, ప్రధాన కార్యదర్శి గురునాథం గారికి, మోషే గారికి, ఇట్లా దాదాసాహెబ్ గారికి, ఇట్లా మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఈ రాష్ట్రానికి దశ దిశ లేకుండా ఈ రాష్ట్ర భవిష్యత్తుని అంధకారం నెట్టేసి ఈరోజు రాష్ట్రంలో రాజధాని లేకుండా నాలుగు సంవత్సరం నాలుగున్నర సంవత్సరం పై దాటితే ఈ రాజధానికి అసలు దిక్కు మొక్కు లేకుండా దేశంలో ఒక ఆంధ్రప్రదేశ్.